గుంటూరు వాసవి నగర్ లోని శ్రీ మహంకాళి సిద్ధిపీఠం పీఠాధిపతి కాళీ వారాహి ఉపాసకులు శ్రీ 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 యోగసిద్ధ లింగేశ్వర స్వామి ఆధ్వర్యంలో శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి బ్రహ్మోత్సవ ఆలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రుల సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ కేతిరెడ్డి అచ్యుతరావు, శ్రీమతి విజయలక్ష్మి ఆధ్వర్యంలో వచ్చిన భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
వచ్చిందమ్మ
రండి, మీరు లేడీస్ రావాలి ఇక్కడ. మీరు మీరే.
సహస్రనామ
రైస్ పెట్టించుకోవా? రైస్ ఉందా?
రవి
సమేత మహాకాళీ మాతకు జై. గుంటూరు పద్మజ పెట్రోల్ బంక్ ఎదురుగా సిలేమాన్ కంపెనీ ఆర్చీ రోడ్డులో గత 8 సంవత్సరముల క్రితము మహాకాళీమాత ప్రతిష్ఠింప చేయబడి ఉన్నారు. అనంతరము అష్టోత్తర స్ఫటికలింగ సమేత మహాకాళేశ్వర స్వామిని, పంచముఖ మహాగణపతి స్వామిని, ఉగ్ర కిరాత వారాహి మాతను, స్వర్ణ కాల భైరవుణ్ణి కూడాను ప్రతిష్ఠించినారు. వారాహి మాత అమ్మవారు గత 8 సంవత్సరముల క్రితము మహాకాళీమాత సిద్ధిపీఠములో ప్రతిష్ఠింపబడి ప్రతి ఆషాఢ మాసములో పాడ్యమి నుండి నవమి తిథి వరకు గుప్త నవరాత్రి వేడుకలు అత్యద్భుతంగా.
ఇది ఒకలే కాకుండా ఎవరైనా అన్నదానం చేయొచ్చు. చాలా మంది కూడా ఇక్కడికి వస్తున్నారు, చుట్టుపక్కల జనాలు కూడా వస్తున్నారు. ఈ మధ్యన ఈ పల్లెటూరులో కూడా చాలా మంది కూడా అమ్మవారిని, మహంకాళి అమ్మవారిని కొలుస్తూ ఈ వారాహి మాత ఈ మధ్యనే చాలా మంది కూడా కాశీలో ఉంటుంది ఆవిడ. ఇంతవరకు మనకి ఎక్కువగా ప్రతి దగ్గర ఎక్కడా లేదు. విజయవాడలో కానీ చుట్టుపక్కల గుంటూరులో కానీ మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆర్టీసీ కాలనీకి నియర్గా, బస్ స్టాండ్కి నియర్గా ఉంది కాళికామాత దేవి అమ్మవారు. ఆ పక్కనే వారాహి మాత అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ అందరూ అన్నదానం చేయొచ్చు. ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నది. దీంట్లో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాము.